జీవించగలుగుతారు? పరిశుద్ధంగా జీవించడం వల్ల మనం ఏం పొందుకుంటాం అనే విషయాల్ని మనము చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం చాలా చక్కటి విషయాల్ని మనకు బోధిస్తూ వస్తుంది. మనం అనుకుంటాము చాలా సందర్భాల్లో ఈ పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేక మాటలు మనం చూస్తున్నప్పుడు, మనం అనేక విషయాల్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు, అనేక సందర్భాల్లో దేవుని వాక్యం ఇస్తున్నటువంటి మాట, మొదటి మాట ఏంటంట,
నేను ఎప్పుడు బలహీనుడను.
నేను ఎప్పుడు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము పదవ వచనం.
పన్నెండవ అధ్యాయము
రైట్, గుర్తుంది అందరికి, సంతోషం.
ఇక్కడ ఉందన్నమాట.
నేను ఎప్పుడు బలహీనుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడు.
నేను ఎప్పుడు బలహీనుడనో నేను అప్పుడే బలవంతుడను అంటాడు ఇక్కడ.
అప్పుడే బలవంతుడు.
ఎవరంట? పౌలు భక్తుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అయ్యా నేను ఎప్పుడైతే బలహీనుడనో నేను అప్పుడే బలవంతుడినయ్యా అని పౌలు భక్తుడు చెప్తాడు. మనమైతే ఏం చెప్తాం? మనమైతే ఈ లోకంలో ఏం మాట్లాడతాం? మనమైతే ఈ లోకంలో జీవించినంత కాలం ఏ విషయాల్ని మనం ఎక్కువ మాట్లాడతాం? నేను మంచిగా ఉన్నప్పుడు తెలుసా మేము ఇవన్నీ చేసేవాళ్ళం అని మాట్లాడతాం. ఈ బైబిల్ గ్రంథాన్ని మనం చ చదువుతున్నప్పుడు అనేక సందర్భాల్లో ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు మనము చూస్తున్నప్పుడు చాలా విషయాల్ని మనం గమనిస్తూ వస్తాం. అవి మనల్ని బలపరుస్తూ వస్తారు. ఆ వాక్యం చదవండి ఒకసారి, అందరూ చదువుదాం ఒకసారి ఆ మాటలు.
నేను ఎప్పుడు బలహీనుడను
నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను.
అప్పుడే బలవంతుడను. క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన కలిగిన బలహీనతల్లోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసలోను, ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను.
కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోను ఇబ్బందుల్లోను ఇబ్బందుల్లోను హింసల్లోను ఉపద్రవంలోను నేను సంతోషిస్తున్నాను. దేవుని స్తోత్రం చెప్తున్నాను ఒకసారి.
హల్లెలూయా.
పౌలు భక్తుడు ప్రతి సమయంలో కూడా ఆయన బలహీన సమయంలో కావచ్చు, బలముగా పుంజుక పౌలు భక్తుడు ఇస్తున్నటువంటి ఆ సావాసం మనిషిని బలపరుస్తూ వస్తుంది అన్నమాట. బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కుటుంబాల్లో కలహాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఎలాంటి సమయంలో కూడా మనిషి అప్పుడే బలం పుంజుకుంటాడంట. సంతోషంగా ఉన్నప్పుడు మనిషికి ఏమైనా తెలుస్తుందా అంటే ఏమి తెలియదు. అసలు అసలు ఏమి తెలియదంటే తెలియదు అనే చెప్పవచ్చు. ఎందుకు సంతోషంగా ఉన్నప్పుడు తెలియదు అని మనం ఆలోచన చేస్తే అప్పుడు మనకు బాధలేంటో తెలియదు, బలహీనతలేందో తెలియదు. కానీ మనిషి ఎప్పుడైతే బలహీన పడుతుంటాడో, పౌలు భక్తుడు ఆ బలహీన పడ్డ ప్రతిసారి ఆయన అనేక ప్రాంతాలకు దేవుని సేవను, పరిచర్యను తీసుకెళ్ళినట్లుగా చూస్తాం.
మనం కూడా మన కుటుంబ జీవితంలో చాలా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇక్కట్లు వచ్చినప్పుడు వాటి నుంచి ఎప్పుడైతే దాటుపోతామో, వాటిని ఎప్పుడైతే మనం నెరవేరుస్తూ వెళ్ళిపోతామో అప్పుడు మనం చాలా విషయాలను తెలుసుకోగలుగుతాం. అందుకే ప్రియులారా, పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం చాలా విషయాల్ని మనకు తెలియజేస్తుంది. అలా తెలియజేయాలంటే మనం ఎలా ఉండాలంట? పరిశుద్ధముగా జీవిస్తే ఎలాంటి ఆశీర్వాదాలు కలుగుతాయనే విషయాన్ని మనం చూస్తాం. ఎప్పుడు మనం బలహీన పడిన ప్రతిసారి బలం పుంజుకొని ఉన్నప్పుడు అప్పుడే మనము మంచి వ్యక్తిగా జీవించడానికి ప్రయాసపడతాం. ఎందుకంటే ఇబ్బందులు వచ్చినప్పుడు, మనలో ఏమైనా లోపాలు ఉన్నప్పుడు, ఇతరులు సరిచేసినప్పుడు, లేకపోతే ఈ వాక్యము చదివేటట్లుగా నువ్వు ఉంటే ఈ వాక్యము నిన్ను సరిచేసినప్పుడు నువ్వు బలం పుంజుకుంటావు అనే విషయాన్ని గమనించాలి. అందుకే ప్రియులారా, దేవుని హస్తం చూస్తామట. ఏం చూస్తామట? పరిశుద్ధంగా జీవిస్తే ఎవరిని చూడగలుగుతాం మనము? దేవుని తట్టు చూడగలుగుతాం. దేవుని యొక్క సావాసాన్ని మనం చూడగలుగుతాం. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో మనం దేవుని తట్టు చూస్తాం అనే విషయాన్ని చూస్తాం ప్రియులారా. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూస్తే మొదటిగా
హృదయ శుద్ధి వాళ్ళ గలవారు ధన్యులు,
హృదయ శుద్ధి గలవారు వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అనే విషయాన్ని చూస్తాం.
వారు దేవుని చూచెదరు.
ఎవరంట? వాళ్ళ హృదయాన్ని శుద్ధి చేసుకున్నటువంటి వాళ్ళు, హృదయ శుద్ధి కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళు దేవుని యొక్క సావాసములో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు దేవుని సన్నిధానమును నిరంతరము కనుపరుచుకొని ఉన్నటువంటి వాళ్ళు. ఎలా ఉంటుందంట వాళ్ళ హృదయము?
శుద్ధి గల
హృదయం శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచరు అంట చూతురు అంటాడు.
దేవుని చూచెదరు.
అందుకే క్రైస్తవుడిగా జీవించినటువంటి ప్రతి వ్యక్తి, దేవుని నమ్ముకున్నటువంటి వ్యక్తి ఎవరి తట్టు చూస్తాడంట? దేవుని తట్టే చూస్తాడంట. కానీ మనుషుల తట్టు ఎప్పుడు చూడడు అనే విషయాన్ని మనం చూస్తాం ప్రియులారా. అలా ఉంటున్నప్పుడు అంట ఆ వ్యక్తికి రెండవ మరణం ఉండదట. ఎవరికి? ఎవరైతే దేవుని తట్టు చూస్తూ, దేవుని యొక్క సావాసంలో ఉంటూ, మంచి విషయాలు గ్రహిస్తూ, మంచి ఆలోచనలతో జీవి ఎవరైతే జీవిస్తారో బాధల్లోనూ ఇబ్బందుల్లోనూ అనేక సంబంధాల వాళ్ళు వాళ్ళు తట్టుకొని జీవించగలుగుతారో వాళ్ళకి ఏముంటుందంట? రెండవ మరణం ఉండదంట. మరి ఆ రెండవ మరణం ఎలా ఉంటుంది అనే విషయాన్ని చెప్తే ప్రకటన గ్రంథం ఇరవైవ అధ్యాయము ఆరో వచనం ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం
ఇరవై ఆరు ఇరవై అధ్యాయం ఆరో వచనం.
ఇరవై అధ్యాయము ఆరో వచనం మాత్రమే.
ఈ మొదటి పునరుత్థానంలో
ఈ మొదటి పునరుత్థానంలో
పాలుగల వారు ధన్యులును
పాలు గలవారు ధన్యులు అంటాడు ఇక్కడ.
పరిశుద్ధులైన యుందురు
వాళ్ళు ఎవరుంటారంట అక్కడ?
పరిశుద్ధులునై యుందురు.
వాళ్ళంతా పరిశుద్ధులుగా జీవిస్తారు అనే విషయాన్ని చూస్తాం ప్రియులారా అక్కడ.
ఇటు వారి మీద మరణమునకు అధికారం లేదు.
ఎవరు ఎవరికి లేదంట?
వీరి రెండవ మరణమునకు అధికారం లేదు.
ఎటు ఎట్లాంటి వారికి లేదు? ఎట్లాంటి వారి విషయంలో లేదంట?
పునరుత్థానంలో పాలు పాలుగల వారు ధన్యులు, పరిశుద్ధులై ఉందురు.
ఎవరైతే పునరుత్థానమును బట్టి, దేవుని వాక్య ధ్యానమును బట్టి, దేవుని సావ పునరుత్థానుడైనటువంటి యేసును స్తుతించినటువంటి వారు ఎవరైతే ఉంటారో ఈ లోకంలో ఉన్నంత కాలం వారికి రెండవ మరణం ఉండదు అనే విషయాన్ని మనము చూస్తూ వస్తాం ప్రియులారా. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అనేక మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు చాలా చక్కటి విషయాల్ని మనం గమనిస్తూ వస్తాం. అందుకే
వీరు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యం చేయుదురు.
ఎట్లా ఉంటారంట? పరిశుద్ధులుగా ఈ లోకంలో జీవించినటువంటి వాళ్ళు యేసుక్రీస్తుతో కూడా ఈ లోకంలో రెండవసారి వచ్చినప్పుడు, రెండవ మారు ఈ లోకానికి వచ్చినప్పుడు వాళ్ళు క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు పాలన చేస్తారు అనే విషయాన్ని మనం చూస్తూ వస్తాం ప్రియులారా.
వెయ్యి సంవత్సరములు రాజ్యం చేయుదురు.
గనుక ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క సావాసంలో ఉంటున్నటువంటి నువ్వు నేను నిరంతరము ఆయన సన్నిధానంలో ఉన్నటువంటి వారిగా ఉంటే తప్పకుండా మనము దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. అట్టి సావాసంలో నిరంతరము బలపడినటువంటి వారిగా ఉంటామనే విషయాన్ని గమనించాలి. అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూపించినటువంటి ఈ మాటలు బట్టి మనం చూస్తున్నప్పుడు చాలా చక్కటి విషయాల్ని మనం గమనిస్తూ వస్తాం. వాక్యం సెలవిస్తున్నటువంటి మాట, వాక్యము సెలవిస్తున్నటువంటి మాట మనందరినీ కూడా నిరంతరము ఆయన వాక్యము బలపరుస్తూ వస్తాంట. బాధల్లోనూ, ఇబ్బందుల్లోనూ, వృద్ధ ద్రవంలోనూ ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవుని వాక్యం మనల్ని బలపరుస్తుంది అనే విషయాన్ని చూస్తాం. అందుకే అలా ఎప్పుడైతే ఈ రెండవ మరణమును వారికి ఉండకుండా చేస్తుందో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును వారు నిజమైన రక్షకునిగా అంగీకరిస్తారో వారికి మాత్రమే ఈ రెండవ మరణం ఉండదు అనే విషయాన్ని మనం చూస్తూ వస్తాం. అందుకే ప్రియులారా, అలా ఉన్నటువంటి వారికి ప్రేమ నిరంతరము ఆయన సన్నిధానంలో ఉంటుందంట. ఎవరి నుంచి ఉంటుందంట? దేవుని యొక్క సావాసంలో ఉన్నటువంటి వారికి ఆయన నిరంతరము ప్రేమిస్తూ వస్తాడంట. నిరంతరము ఆయన వారిని కాపాడుతూ వస్తాడు అనే విషయాన్ని మొదటి తిమోతి రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో ఇక్కడ చూస్తాం ప్రియులారా. మొదటి తిమోతి ఐదవ అధ్యాయం, మొదటి తిమోతి ఒకటవ అధ్యాయము ఐదవ వచనం.
ఉపదేశానుసారం మేమనగా
ఉపదేశానుసారమేమనగా
పవిత్ర హృదయం నుండి
పవిత్ర హృదయం నుండి మంచి మనస్సాక్షి నుండి
మంచి మనసాక్షి నుండి నిష్కపట నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమయే.
నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగుట ప్రేమయే అంటాడు. పరిశుద్ధముగా జీవిస్తే ఆయన ఆశీర్వాదాలు ఎట్లొస్తాయంట? ఎలాంటి కపటము కల్మషము ఏది లేకుండా మానవుడు జీవిస్తూ వస్తాడంట ఈ లోకంలో. కాబట్టి అలా జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ వస్తారంట. వాళ్ళందరూ ఎవరిని ఆరాధిస్తారంట? దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తూ వస్తారంట. ఆ దేవుణ్ణి ఆరాధించేటటువంటి వాళ్ళు రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో వాక్యములో ఈ మాటను మనం చూస్తాం ప్రియులారా.
పన్నెండు.
ఎవరైతే ఉపద్రవంలో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా దేవుని ఆరాధిస్తూ వస్తారో, దేవుని యొక్క సన్నిధానంలో ఉంటారో, వాళ్ళు ఈ లోకంలో పరిశుద్ధులుగా జీవిస్తారో, అలాంటి వారికి అందరికి కూడా రోమపత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వాక్యములు అంటాడు, వారు దేవుణ్ణి ఆరాధించగలిగేటటువంటి మనుషులుగా జీవిస్తారంట.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను.
కాబట్టి సహోదరులారా, ఆ, ఆ,
ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది.
ఎవరినంట? చాలామంది మనము ఎవరికి సమర్పించుకుంటాం ఈరోజు? మనుషులకు సమర్పించుకుంటాం మనకు ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా. మనం ఒకరు చెప్తే వింటాం తప్ప మనం ఏది చెయ్యం. ఒకరు చెప్తే వింటాం తప్ప ఏది కూడా మనం ధైర్యంగా చేయలేకపోతాం. కానీ ప్రియులారా, పౌలు భక్తుడు అంటాడు, చదవండి మళ్ళీ ఒకసారి ఆ మాట, అందరూ చదువుదాం ఒకసారి మాట.
సహోదరులారా,
సహోదరులారా, ఓ నా అన్నదమ్ములారా, అక్క చెల్లెళ్ళారా అని చెప్తూ ఆ పౌలు భక్తుడు ఆ రోమ సంఘానికి సెలవిస్తున్నటువంటి మాట ప్రియులారా,
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను.
పరిశుద్ధముగా దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మన శరీరములను ఆయనకు ఎప్పుడైతే సమర్పిస్తామో దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను అంటాడు. ఆ సంఘములో ఉన్నటువంటి వారందరినీ పౌలు భక్తుడు బతిమాలుతున్నట్లుగా మనం చూస్తాం ప్రియులారా. రోమ సంఘానికి ఆయన చెప్తున్నటువంటి మాటలు, సజీవముగా మనము మన శరీరాలను దేవునికి అర్పించుకోవాలనే విషయాన్ని చూస్తాం. చాలామంది శరీరాలను దేవుని మందిరానికి అర్పిస్తే మనసును మాత్రము ఇండ్ల దగ్గర అర్పిస్తూ వస్తారు. ఎక్కడంట? శరీరాలు దేవుని మందిరంలో ఉంటే మనసు అంతా ఎక్కడ ఉంటుందంట? ఇంటి దగ్గర ఉంటారు చాలామంది. చాలామంది అట్లనే చేస్తారు.
మనం ఎక్కడికి వచ్చామో, మనం శారీరకంగా అయితే ఎక్కడైతే ఉంటామో అక్కడనే దేవుని దేవుని ప్రార్థిస్తూ ఉండాలంట. మన మనసు ఒక దగ్గర, మన శరీరం ఒక దగ్గర ఉంటే ఎలాంటి ప్రయోజనం లేదని బైబిల్ వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. చాలా మందిని మనం చూస్తాం, మనం మందిరాల్లో అక్కడక్కడ వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ ఆలోచనలు ఎక్కడో ఉంటాయి. కానీ బైబిల్ వాక్యం సెలవిస్తుంది, నీకు బాధలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా ప్రతి సమయంలో సందర్భంలో నీవు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే నీ మనసు ఎక్కడ ఉండాలంట? అందుకే నీ క్రియలు నేనెరుగుదు, ఉంటే వెచ్చగా ఉండు, లేకుంటే చల్లగా ఉండు, ఆ లేకుంటే చల్లగా ఉండు, నీ క్రియలు నేనెరుగుదు, లోకస్తులలో చేరి లోకువైపు. ఏమవుతానట? ఈ లోకస్తులలో చేరి మనం లోకువైపు పోతామేమో ఒకసారి గమనించుకొని ఈ పాటలో చాలా చక్కటి అర్థాన్ని మనం చూస్తాం. ఎప్పుడైతే లోకస్తులతో చేరుతామో లోకపై పోతామని మనం ఈ పాటలోని చూస్తాం ప్రియులారా. అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో సెలవిస్తున్నటువంటి మాట, ఉంటే వెచ్చగా ఉండు, లేకుంటే చల్లగా ఉండు, నువ్వు నులివెచ్చగా మాత్రం ఉండకని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. అలా ఉంటున్నటువంటి వాళ్ళంట యజమానికి ఉపయోగపడేటటువంటి వారిగా ఉంటారంట. మన కుటుంబంలో మన తల్లిదండ్రులకు మనము ఉపయోగపడేటటువంటి వారిగా ఉంటామట. మనం చేస్తున్నటువంటి పని చేసే వాళ్ళ దగ్గర మనము నమ్మకంగా ఉంటామంట. అలా ఉంటామనే విషయాన్ని రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూస్తాం ప్రియులారా. యజమానునికి ఉపయోగపడేటటువంటి వారిగా ఉంటారు. మీరు ఎప్పుడైతే పరిశుద్ధముగా జీవించేటటువంటి వారిగా ఉంటారో మీ యొక్క యజమానునికి మీరు ఎలా ఉంటారట? ఉపయోగపడేటటువంటి వారిగా ఉంటారని విషయం చూస్తాం. రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఎవడైనను వీటిలో చేరక
ఎవడైనను వీటిలో చేరక తాను తాను పవిత్రపరచుకుని యెడల
తనను తాను పవిత్రపరచుకొని ఎడల వాడు
వాడు పరిశుద్ధపరచిన వాడు పరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్థమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమై పాత్ర అయి ఉండును.
ఎలా ఉంటాడంట? యజమానునికి తన ఇంటి యజమానునికి తన తల్లిదండ్రులకు వాళ్ళు ఒక నమ్మకమైనటువంటి వారిగా ఉంటారంట. వాళ్ళు అవునంటే అవును, కాదంటే కాదు అనేటట్లుగా ఉంటారంట.
మనము జీవించినంత కాలం కూడా అలానే జీవించాలంట. బైబిల్ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి అలానే జీవించాడు తెలుసా? శక్తిమంతులుగా తయారవుతారంటాడు. బైబిల్ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి అలా దేవునికి పరిశుద్ధంగా జీవించినటువంటి వ్యక్తి, గొప్ప ధనవంతుడు. ఆయన కూడా యోబు గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఆయన చాలా శక్తిమంతునిగా తయారైనట్లుగా మనం చూస్తాం. ఆయన గురించి మనకు అనేక సార్లు మనం సాక్ష్యం ఇస్తూ వస్తాం. యోబు గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
అయితే నీతిమంతులు తమ మార్గమును విడవక ప్రవర్తించుదురు, నిరపరాధులు అంతకంతకు బలము నొందుదురు.
ఎట్లా ఉంటారట? నీతిమంతులు తమ మార్గమును విడవక వారు నిరంతరము బలం పొందుకున్నటువంటి వారుగా ఉంటారంట. వాళ్ళు అంతకంతకు ఎదుగుతూ ఉంటారంట. అలానే యోబు కూడా ఎదిగాడా ఎదగలేదు? బలహీన పడిన యోబు కూడా బలము దేవునిలో బలపడుతూ వచ్చాడు ఆయన. మనం కూడా వాక్యంతో బలపడినటువంటి వారిగా ఉంటే తప్పకుండా ఈ లోకంలో దీవించబడతాం ప్రియులారా. అందుకే అలా ఉంటున్నప్పుడు అన్ని సాక్ష్యం వస్తారట. ఏం మాట్లాడ వాళ్ళు అవునంటే అవును, కాదంటే కాదు.
కావు
వాళ్ళు నిజముగా దేవుని నమ్మిన బిడ్డలు అని చెప్తూ వస్తారు. వాళ్ళు నిజమైనటువంటి విశ్వాసులు అని ఇతరులు సాక్ష్యం ఇస్తూ వస్తారు పిల్లల. అలా ఉండాలంటే తీతుకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను వాక్యంలో ఈ మాటను మనం చూస్తూ వస్తాం. తీతుకు రాసినటువంటి పత్రిక పదిహేనవ వాక్యము, అన్ని విషయం పదిహేను వచనం,
పదిహేను అదేం సార్?
మొదటి అధ్యాయం ఒకటే ఉంటుంది ఇది, పదిహేనవ వాక్యము. ప్రతి విషయంలో కూడా అమ్మా
పవిత్రులకు పవిత్రులకు అనియు అనియు పవిత్రులే గాని అపవిత్రులకును అవిశ్వాసులకును ఏదియు పవిత్రమైనది కాదు.
పవిత్రులకు అనియు పవిత్రే కానీ అపవిత్రులకును అవిశ్వాసులకును ఏం పవిత్రం కాదంట?
ఏదియు
ఏది కూడా పవిత్రం కాదంట. మనము విశ్వాసమైన జీవితంలో మనము నిరంతరం కూడా పరిశుద్ధంగా జీవించేటట్లుగా మనం ఉండాలంటే ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథము మనకు అనేక విషయాల్లో మనకు తోడ్పడుతూ వస్తుంది. దీంట్లో ఉన్నటువంటి వాక్యములు మనం చదువుతూ ఉన్నప్పుడు అనేక విషయాల్లో మనల్ని బలపరుస్తూ వస్తుంది బైబిల్ గ్రంథం. అలా ఉండాలి అంటే తప్పకుండా మనం పరిశుద్ధంగా జీవించాలంటే మనం ఎలా ఉండాలంట? ఇంత ఈరోజు చదువుకున్నట్టు కంఠత వాక్యం ఏంటి అది?
రెండు కొరింథీయులు
రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనం చదవండి ఒకసారి.
పదవ. నేను ఎప్పుడు బలహీన
నేను ఎప్పుడు బలహీనుడు అందరూ చదవాలి ఒకసారి.
నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను.
నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను.
గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసల్లోను, ఉపద్రవముల్లోను నేను సంతోషించుచున్నాను.
గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసల్లోను, ఉపద్రవములోను నేను సంతోషిస్తున్నాను. మనం చాలా సందర్భాల్లో చాలా చక్కటి విషయాలు మాట్లాడుతూ వస్తాం. బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా ప్రతి సమయంలో కూడా ఎవరిని స్తుతిస్తామంట? దేవుని మాత్రమే స్తుతించేటట్లుగా ఉండాలి. అలా ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని దీవిస్తాడు. అలాంటి కృపా కాపుదల ఈ రాత్రికాల సమయంలో కూడి వచ్చిన మీ అందరికీ దేవుడు మాకును దయచేయాలని అనేకమైనటువంటి ఆశీర్వాదాలు దయచేస్తూ, ఈ లోకంలో జీవించినంత కాలము సాతాను క్రియలు, సాతాను బంధకములు, మనుషుల యొక్క తలంతులు, మనుషుల యొక్క ఆలోచనలకు లోను కాకుండా నిరంతరం ఆయన యొక్క సన్నిధానంలో బలమును పుంజుకున్నటువంటి వారిగా, ఉపద్రవములలో నుంచి బలపడినటువంటి వారిగా, బాధల్లో నుంచి విడుదల పొందినటువంటి వారిగా, ఇబ్బందుల్లో నుంచి వారు విడుదల పొందుకున్నటువంటి వారిగా, సాతాను క్రియలు, సాతాను బంధకంలో నుంచి విడుదల పొందుకున్నటువంటి వారిగా, నిరంతరము హితమైనటువంటి ఆశీర్వాదములతో ఉంటున్నటువంటి వారిగా ఉండాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని, మిమ్మలను, మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా కూడి వచ్చినటువంటి ప్రతి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. చక్కని మీ కృప, మీ కాపుదల దయచేయండి. బలహీనతల్లోనూ బలం పుంజుకొని కృప దయచేయమని, నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకోమని, ఇట్టి సావాసము నిరంతరము నీ సన్నిధానంలో ఉండి నిన్ను కీర్తించే కృప దయచేయమని ప్రభా, మరి వచ్చినటువంటి బిడ్డలందరినీ ఆశీర్వాదం వలన ప్రభా అనేకమైనటువంటి నూతనమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటూ, నూతనమైనటువంటి తలంపులు తలంతులు పొందుకుంటూ అనేకులకు మాదిరికరంగా జీవించే కృప దయచేయమని, నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకోమని ఈ రాత్రికాల దేవుని ఆశీర్వాదములు వింటున్న ప్రతి ఒక్కరికి, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి మాకును దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించిన గాక. లైవ్ వీక్షించినటువంటి ప్రతి ఒక్కరిని మిమ్మల్ని దేవుడు, మీ కుటుంబాలను దేవుడు దీవించిన గాక.
డిస్కనెక్ట్.
కొద్దిగా.